పరిశోధనా నాళికలోని స్త్రీ హృదయాన్ని పురుషుడు గాఢంగా ముద్దు పెట్టుకుని, స్త్రీ హృదయం ఒక అయస్కాంతపు రాయి, దానికి పురుషుణ్ణి ఆకర్షించడం తప్ప వేరే ఉద్యోగం లేదు అని తీర్మానించాడు, తన బరువైన హృదయానికి కాస్త విరామం కల్పించడానికి. కాని అప్పటికీ విరామం చిక్కలేని పురుషుడికి, అబ్బే, స్త్రీ పురుషుడికి ఆస్తి, చరాస్తి అంతే అనుకున్నాడు గట్టిగా శ్వాస పీల్చి. పోనీ ఈ అభిప్రాయం ఎక్కువసేపు నిలిచిందా? స్త్రీ కన్నీళ్లు పెడితే చూసి, పాపం స్త్రీ భోగ్య వస్తువు, కాని ఆమె పరాయత్త అని విలపించాడు. పురుషుడు తన విలాపం మానుకుని కళ్ళు తుడుచుకుని టెస్ట్ ట్యూబులోకి చూశాడు. స్త్రీ హృదయం అందులో లేదు. పురుషుడికి పూర్వాభిప్రాయం సడలి ఒళ్ళు మండింది. ఇలా పెద్దగా అరిచాడు. అరేరేరే, స్త్రీ లేచిపోయిందే, దేన్ని నమ్మరాదు, స్త్రీ వంచకురాలు అని కోపంగా అన్నాడు. చివరికి పురుషుడు విసుగెత్తి, స్త్రీకి హృదయమే లేదసలే, ఇన్నాళ్ల బట్టి పరిశోధించే దేన్నో అంతు తేలడం లేదు అన్నాడు. పైగా అసలు స్త్రీ లేకపోతేనే పురుషుడికి ఏ మంచి జరిగినా స్త్రీతో పురుషుడికి సంబంధం నీచం అని తేల్చివేశాడు. ముక్కు మూసుకుని అడవులకు పోయి బ్రహ్మచర్యం అవలంబించి ఇంద్రియ నిగ్రహం చేయడం మంచిది అని నిర్భరంగా ఆలోచిస్తూ పురుషుడు తన చేతిలోని శోధనా నాళికను చితక్కొట్టి లాబొరేటరీని తగులబెట్టాడు. పిచ్చి పురుషుడా, నువ్వేం కనుక్కున్నావు నా గురించి? ఇంతకాలం ఊహాగానం చేశావు అంతే అంది స్త్రీ తగలబడిపోతున్న లేబొరేటరీ మంటల్లోంచి పకపకా నవ్వుతూ. పురుషుడు విస్తుపోయి నిజం అని అడిగాడు స్త్రీ స్వరాన్ని. స్త్రీ స్వరం నిజమే అంది. అయితే పురుషుడు స్త్రీకి ఓడిపోతలుచుకోలేదు. కావున గంభీరంగా స్టేజి ఎక్కి మీసం మెలేసి, పాపం స్త్రీ అణగారిపోతుంది, ఆ స్వతంత్రంలో ఆమెకి స్వతంత్రం కావాలిప్పుడు అని పెద్దగా మైకులు దద్దరిల్లేటట్టు అరిచాడు. స్త్రీ స్వరం వికటాట్టహాసం చేసింది ప్రతిధ్వనిగా. పైగా ఛాలెంజ్ చేసింది, నువ్వు నన్ను గురించి ఏమీ శ్రమపడక్కర్లేదు అని.